అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ నీతి కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు మగజింక ఆడజింక. అనగా అనగా ఒక దట్టమైన అడవిలో ఒక అందమైన ఆడజింక ఉండేది. వెన్నెల కాంతుల్లో దాని అందం ఇంకాస్త పెరిగేది. దాని అందమైన కళ్ళు ఆ అడవిలోని ఇతర జింకలను తన వైపుకు ఆకర్షించేటట్టు ఉండేవి. అదే అడవిలోని ఒక మగజింక ఆ ఆడజింక అందానికి ముగ్ధురాలై దాని ప్రేమలో పడింది. ఆ ఆడజింక ఎక్కడికి వెడితే మగజింక కూడా దాని వెంటే వెడుతూ ఉండేది. ఆ ఆడజింకపై ఏ ఇతర జింకల కన్ను పడనిచ్చేది కాదు ఆ మగజింక. ఏ ఇతర జింకలను ఆడజింకతో కనీసం మాట్లాడనిచ్చేది కాదు మగజింక. ఆ ఆడజింక తన సొంతం అన్నట్టుగా ప్రవర్తించేది. మగజింక యొక్క ప్రవర్తన నచ్చక దానిని అసహించుకునేది ఆ ఆడజింక. ఒకరోజు ఆడజింక మగజింకతో ఈ విధంగా అన్నది: ఓ జింక, నీవు నా వెంట పడడం మానే. నీ ప్రవర్తన నాకు నచ్చడం లేదు. నాకు నీపైన ఎటువంటి ప్రేమ లేదు. ఈ మాటలు విన్న మగజింకలో ఎటువంటి మార్పు రాలేదు. ఎప్పటిలాగే ఆడజింకను అంటిపెట్టుకుని ఉండసాగింది. ఇది ఇలా ఉండగా ఆ అడవిలోనికి చాలామంది వేటగాళ్లు వేటకు వచ్చారని, చాలా చోట్ల వలలు బిగించి ఉన్నారని మిగతా జంతువులు మాట్లాడుకోసాగాయి. ఆ జంతువుల మాటలు ఏమాత్రం వినిపించుకోని ఆడజింక వేటగాళ్లు వల పన్నిన ప్రదేశంలో గల లేలేత గడ్డిని మేయాలి అన్న ఆశతో ఆకలిగొన్నదై అటువైపుకు వెళ్ళింది. మగజింక ఆడజింకను హెచ్చరించాలని ఈ విధంగా అన్నది: ఓ ప్రియా, నీవు అటువైపుకు వెళ్లకు, అక్కడ ప్రమాదం పొంచి ఉన్నది. ఆ మాటలు విన్న ఆడజింక ఈ విధంగా బదులిచ్చింది: నాకు నీ సలహా అవసరం లేదు, నన్ను నేను రక్షించుకోగలను. మగజింకకు ఆడజింక ఖచ్చితంగా వేటగాళ్ల ఏదో ఒక వలకు చిక్కుతుంది అని గ్రహించి ఆ ఆడజింక కంటే ముందుగా దాని ముందర వడివడిగా నడుచుకుంటూ వెళ్లి వేటగాళ్ల వలకు చిక్కింది. ఆడజింకకు అప్పుడుగాని అర్థం కాలేదు తాను ఎంత తప్పు చేసింది అన్నది. దానితో మగజింక ప్రేమను కూడా అర్థం చేసుకున్నది. వలలో చిక్కుకున్న మగజింకను తన బలాన్నంతా ఉపయోగించి అక్కడి నుండి తప్పించింది ఆడజింక. రెండు జింకలు అక్కడి నుండి దూరంగా వచ్చి ఆనందంగా జీవించసాగాయి. ఈ కథ వల్ల మనం తెలుసుకున్న నీతి ఏమిటి అంటే, నిజమైన ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు అని.